నమస్తే, ASN news ఛానల్కి స్వాగతం. ASN news ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక విన్నపం. ఏదైతే ASN news మొదటిసారి చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరూ కూడా please subscribe and like, share చేయండి. నిరంతరం ప్రజల కోసం, ప్రతిక్షణం ప్రజల కోసం అని నినాదంతో మీ ముందుకు వస్తుంది కాబట్టి మీరు చేసేటువంటి ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, ఒక షేర్ అనేది మేము నిరంతరము ప్రజలకు మీ సమస్యల కోసం పోవడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. అదే మా ధైర్యం, మనోధైర్యం. ముఖ్యంగా ఈరోజు వివిధ వివిధ పత్రికలలో వచ్చినటువంటి వార్తలు, వార్తా విశ్లేషణ తీసుకుంటే ముందుగా ఈనాడు పేపర్ తీసుకుందాం. ఈనాడు పేపర్లో హైలైట్ చేసినటువంటి వార్త, సీజేఐగా సూర్యకాంత్ ప్రమాణం చేయించిన రాష్ట్రపతి ద్రౌ ద్రౌపది ముర్ము, హాజరైన ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, ప్రధాని మోదీ, తెలంగాణ సీఎం రేవంత్. ఏడు దేశాల ప్రధాన న్యాయమూర్తుల రాక, తొలి రోజే పదిహేడు కేసులు విచారించిన సీజేఐ. దీని తర్వాత దిగ్గజ నటుడు ధర్మేంద్ర కన్నుమూత, షోలేతో బాలీవుడ్లో తిరుగులేని గుర్తింపు, రొమాంటిక్ యాక్షన్ చిత్రాలకు ప్రసిద్ధి. దిగ్గజ నటుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో కూడా ఒక విమర్శించిన వాళ్ళతోటే ప్రశంసలు అందుకున్నటువంటి ఆల్ టైమ్ రికార్డు తీసినటువంటి మన ధర్మేంద్ర గారు. దాని తర్వాత నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో షోలే సినిమా, ఆ విధంగా రోజు రోజుకు హిట్ సినిమాలు, ఫ్యామిలీ కమేడియన్, ఈ విధంగా అన్ని యాక్షన్ పాత్రలు నటిస్తూ మూడు వందల పైచులకు సినిమాలు నటించి హిందీలోనే ఒక దిగ్గజ నటుడిగా ఎదిగి ఎంతోమంది యువ నాయకులకు, నాయక నటిమణులకు ఆదర్శంగా నిలబడి ఎంతోమందిని తయారు చేసినటువంటి వ్యక్తి ధర్మేంద్ర గారు ఈరోజు లేడు అని అంటే ఇది జీర్ణించుకోలేనటువంటి వార్త అది. దీని తర్వాత ఇంకొక హైలైట్ ఏంటంటే ఢిల్లీకి నోయిడా, తెలంగాణకు కొడంగల్, అంతర్జాతీయ స్థాయిలో లగాచర్ల పారిశ్రామిక వాడ, మహిళా ఉత్పత్తుల విక్రయానికి అమెజాన్తో సంప్రదింపులు, కొడంగల్ సభలో C M Revanth Reddy, centralised community kitchen నిర్మాణానికి భూమి పూజ. వాస్తవానికి కూడా మన తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారని అంటే అభివృద్ధి, డెవలప్మెంట్, కంపెనీస్ అనేది కూడా హైదరాబాద్ ఒక మూలకి కాదు, హైదరాబాదు సరౌండింగ్ ఉన్నటువంటి ప్రాంతాలలో ఏర్పాటు చేయాలి. ఆ విధంగా ఏర్పాటు చేయటం వల్ల ఒక మూలకు కాకుండా, ఒక ప్రాంతం కాకుండా తెలంగాణ చుట్టుముట్టున్న జిల్లా వాసులందరికీ కూడా, ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా ఎన్నో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వసతులు కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి భూముల రేట్లు కానీ, రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు కానీ బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. ఎందుకంటే గతంలో చూసుకున్నాం, ఓన్లీ ఒక హైటెక్ సిటీ ఒకటే డెవలప్మెంట్ అయింది.
దాని తర్వాత హైదరాబాద్ తెలంగాణ అంటే హైటెక్ సిటీ, హైటెక్ సిటీ అంటే తెలంగాణ హైదరాబాద్ లెక్క మారిపోయింది. దాని తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఓన్లీ ఉత్తర తెలంగాణ జరిగింది. ఎన్నో దాని మీద కొన్ని కొన్ని ప్రజలు మాట్లాడుకుంటుంటే కొంత వ్యతిరేకత ఉంటుండే. అభివృద్ధి అనేది నలుమూలలు కావాలని దాంట్లో భాగంగానే మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఇటు శ్రీశైలం హైవేకి వచ్చి ఫోర్త్ సిటీ అని, అటు కొడంగల్కు అటు కొన్ని పరిశ్రమలు అనేసి, ఇంకొకటి ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ ప్రజలు ఇది కూడా కోరుకుంటున్నారు. అయ్యా అదొకటే కాదు, ఆనాడు మరి రేవంత్ కేసీఆర్ గారు ఉత్తర తెలంగాణ డెవలప్మెంట్ చేసుకున్నారు, మీరు మీ కొడంగల్ అభివృద్ధి చేసుకుంటారా? దాంతోపాటు ఇటు వరంగల్ హైవేకి వచ్చేసి యాదగిరిగుట్ట ఉంది, ఇప్పుడు వరంగల్ విజయవాడ హైవే ఒకటి ఉంది, దీనికి ఏది నలుగు నల్గొండ జిల్లా, సూర్యాపేట, ఖమ్మం వివిధ జిల్లాలకు పోయే వాళ్ళు ఉన్నారు. ఈ హైవేను కూడా ఇటువైపు కూడా ఏమైనా కూడా కొన్ని పరిశ్రమలు ఏదో తీసుకొచ్చి ఈ హైవేని కూడా డెవలప్మెంట్ చేయాలని ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఇటువైపు కూడా మీరు ఒక దృష్టి పెట్టి ఈ హైవేని కూడా ఇటువైపు ఉన్న ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలని కోరుకుంటా ఉన్నారు. కాబట్టి ఇటువైపు కూడా మీరు ఒక దృష్టి పెడితే బాగుంటుంది. అలాగే తెలంగాణకు కొడంగల్ అలాగేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. లగచర్ల పారిశ్రామిక వాడను అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దుతామని చెప్పారు. సోమవారం వికారాబాద్ జిల్లా కొడంగల్లో నూట మూడు కోట్ల అభివృద్ధి పనులను ఆయన శంకుస్థాపన చేశారు. విద్యార్థుల మధ్యాహ్న భోజనం తయారీకి అక్షయపాత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న సెంట్రలైజ్డ్ కమ్యూనిటీ కిచెన్ నిర్మాణానికి మంత్రులు దామోదర్ రాజనరసింహ, వాకిటి శ్రీహరితో కలిసి భూమి పూజ చేశారు. అనంతరం విద్యార్థులు స్వయంగా వడ్డించారు. మద్దూరు మహిళా సమితికి చెందిన ఆర్టీసీ బస్సును ప్రారంభించారు. వాటి ఎందుకనంటే ఇప్పుడు ఇప్పటి వరకు కూడా కొన్ని కొన్ని మారుమూల గ్రామాలకు ఆర్టీసీ బస్సులు అనేది కరువు అయిపోయినాయి. వాటిని కూడా గమనించి గుర్తించి, ఎందుకంటే ఆ ఊరు గ్రామాల ప్రజలు ఆటోలు, కార్లు, టూ వీలర్ మీద ఆధారపడుతున్నారు. కాబట్టి రవాణా రంగం అనేది కూడా కొన్ని మారుమూల ప్రాంతాలు, కొన్ని కొన్ని ఊర్లలో కూడా అలాగే గమనించి వాటికి బస్సు సౌకర్యం గమని బాగుంటుంది అనేసి కూడా కోరుకుంటా ఉన్నారు. సమగ్ర సమ్మిళిత అభివృద్ధి లక్ష్యం, విద్య, వైద్యం, పారిశుద్ధ్యం, స్వచ్ఛ వాతావరణం, భద్రతకు పెద్దపీట. IT, AI, cyber సెక్యూరిటీలో ఆధునిక నైపుణ్య శిక్షణ, తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ రెండు వేల నలభై ఏడుపై శాఖల వారీగా నేటి సమీక్ష. అలాగే ఇంకొక వార్త, పంచాయతీకి వేలాయే. ఏదైతే ఎప్పుడెప్పుడు అనుకుంటున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఏవైతున్నాయో సర్పంచులను ఎన్నుకునేది ఎన్నో రోజు వాళ్ళ కాల పరిధి అయిపోయిన తర్వాత కూడా, వాళ్ళ సమయం అయిపోయిన తర్వాత కూడా ఎన్నో వివిధ వివిధ కారణాల వల్ల పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఎట్టకేలకు ఇప్పుడు పంచాయతీకి వేలాయ అన్నట్టు ఈ ఈనాడు పేపర్లో హెడ్లైన్స్లో హైలైట్ చేశారు. రాష్ట్ర ఎన్నికల సంఘం సన్నాహాలు, నేడు హైకోర్టులో జరిగే పరిణామాలు కీలకం. ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మీద కొన్ని రోజుల నుంచి జరుగుతున్న తర్జన భర్జన కేసులు ఇవన్నీ కూడా మరి సుప్రీంకోర్టు వరకు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు వెళ్ళిన తర్వాత కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం కుదరదు అనేసి సుప్రీంకోర్టు తేల్చింది. దాని తర్వాత ఇప్పుడు యాభై శాతం మించకుండా ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు కోర్టు నుంచి వచ్చేటువంటి ఏదైతే తీర్మానమో జడ్జిమెంట్ ఉందో దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. బాబోయ్ బాయ్, రోజుకు ముప్పై ఒకటి పాయింట్ ఇరవై టన్నుల వ్యర్థాల ఉత్పత్తి, నిబంధనలు పాటించని నూట నలభై ఒక ఆసుపత్రులకు నోటీసులు, పీసీబీ వార్షిక నివేదికలో కీలక విషయాలు. బయోమెడికల్ వ్యర్థాల నిర్వహణలో తీవ్రమైన లోపాలు వెలుగులోకి వస్తున్నాయి. నిబంధనలు పాటించడంలో పలు ఆసుప ఆసుపత్రులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. ఏడాది వ్యవధిలో నూట నలభై ఒక ఆసుపత్రులకు షోకాజ్ నోటీసులు జారీ అయ్యాయి. బయోమెడికల్ వ్యర్థాలను శుద్ధి చేయడంలో కీలక బాధ్యత వహించే ట్రీట్మెంట్ కేంద్రాలు సైతం నిబంధనలను ఉల్లంఘించి ఉల్లంఘిస్తున్నాయని రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు కామన్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉంటే తొమ్మిదింటికి నోటీసులు జారీ కావడం గమనార్హం. కాలుష్య నియంత్రణ మండలి వార్షిక నివేదికలు ఈ అంశాలు వెలుగు చూశాయి. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర వ్యాప్తంగా బయోమెడికల్ వ్యర్థాల ఉత్పత్తి నిర్వహణ తీసుకున్న చర్యలపై కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి పీసీబీకి ఇటీవల నివేదిక సమర్పించింది. అసలు ఎందుకనంటే ఈ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో కరగవు, తరగవు, మరి వాటి వల్ల చాలా అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పటికైనా వాటి మీద పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకొని దాన్ని చేస్తే బాగుంటుంది అనేసి ఆలోచన. ఇప్పుడు ఇంకొక న్యూస్ పేపర్ తీసుకుందాము, సాక్షి. దీంట్లో హైలైట్ చేసినటువంటి వార్త ఏంటిదని అంటే, ఎవరికి తెలియకుండానే మంత్రాంగం, హిల్డ్ పి పై పరిశ్రమల శాఖకు ముందుగా చెప్పలేదా, మున్సిపల్ రెవెన్యూ హెచ్ఎండిఏ విభాగాలను సంప్రదించలేదా? ఏది ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత అప్పటి ప్రభుత్వం కేసీఆర్ గారు ఏం చేశారనంటే, ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఏదైతే ఇప్పటి వరకు అప్పుడు, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా హైదరాబాద్ పెద్ద డెవలప్మెంట్ అప్పటి వరకు ఉన్నట్టు దాని సమాచారం ప్రకారంగా ఇండస్ట్రీ అనేది మొత్తం కూడా ఏదో ఔటర్ రింగ్ రోడ్ రానప్పుడు జీడిమెట్ల, నాచారం మల్లాపూరు, ఇటు కాటేదాన్ ఇదంతా కూడా హైదరాబాద్ చుట్టుముట్టు దగ్గరలో ఉంటుండే. ఔటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్ మొత్తం జిహెచ్ఎంసీ కార్డులో హెచ్ఎండీలోకి వచ్చేసిన తర్వాత దీనివల్ల పొల్యూషన్, వాతావరణం ఖరాబ్ అవుతుందనేసి అప్పుడు ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్ అవతలికి పోవాలనేసి ఒకటి ఆలోచన చేశారు. ఆలోచన చేసి ఔటర్ రింగ్ రోడ్ అవతల కొన్ని కొన్ని ఏరియాలలో టీఎస్ఐఐసి కింద ల్యాండ్లను కూడా అలాట్మెంట్ చేసినటువంటిది అప్పుడు. కానీ అప్పటి వరకు కూడా కొన్ని కొన్ని వ్యవస్థలు, కొన్ని కంపెనీస్ బయటికి పోయినాయి, కొన్ని పోలేదు. అయితే దాంట్లో టీఎస్ఐ ఇండస్ట్రీకి సంబంధించి వందల ఎకరాల భూమి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉంది. అయితే వీళ్ళది ఇలా చెప్పేది ఏంటిదని అంటే, ఏదైతే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి ఇండస్ట్రీ కారిడార్ సంబంధించి భూములన్నీ కూడా అడ్డగోలుగా వాళ్ళకు సంబంధించిన వాళ్లకు జోన్ కన్వర్షన్ కింద చేస్తున్నారు అనే ఇన్స దాన్ని ప్రక్రియ ప్రకారంగా చెప్తున్నట్టు అర్థమవుతున్నది. ఎందుకనంటే మీడియా సమావేశానికి మంత్రి దూరంగా ఉండటాన్ని గుర్తు చేస్తున్న వైనం. టీజీఐఐసి లేఖ ఆధారంగా పాలసీ రూపొందించారని అంటున్న సచివాలయ వర్గాలు. భారీ భూ కుంభకోణం అంటూ బీఆర్ఎస్ బీజేపీ ఆరోపణలు. ఎస్ఆర్ఓ రేటులో ముప్పై శాతానికి భూముల అప్పగింత నిర్ణయంపై అనుమానాలు. ఏదైతే అప్పుడు టీఎస్ఐఐసి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత టీజీఐఐసిగా మారింది. ఇది మారిన తర్వాత ఏదైతే పరిశ్రమల శాఖ మంత్రికి లేకుండానే ఈ తతంగం అంతా చేశారు, ఎవరు కమిషనర్లో జరిగిందనేది వాళ్ళు ప్రశ్నిస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నది. దీని తర్వాత జస్టిస్ సూర్యకాంత్ అనే నేను యాభై మూడవ సీజేఐగా ప్రమాణం చేయించిన రాష్ట్రపతి ముర్ము, పాల్గొన్న ఉపరాష్ట్రపతి, లోక్సభ స్పీకర్, ప్రధాని మోదీ, అమిత్ షా కుటుంబ సభ్యులతో కలిసి హాజరై ఏడు దేశాల ప్రధాన న్యాయమూర్తులు. నోటి మాట వినతులు చెల్లవు, అర్జెంట్ లిస్టింగ్ కేసులపై లిఖితపూర్వకంగా సమాచారం ఇవ్వాల్సిందే, నూతన సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ స్పష్టీకరణ. వారికి మనమందరం కూడా ASN న్యూస్ తరఫున నూతనంగా ఎన్నికైనటువంటి యాభై మూడు సీజేఐగా ప్రమాణం చేయించినట్టు సూర్యకాంత్ గారికి ASN న్యూస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి వేల కొద్ది కేసులు దా దాంట్లో అత్యవసరం ఏది, అర్జెంట్ ఏది, ఏది చేయాలి వాటి మీద కొంచెం దృష్టి పెట్టి అందరికీ కూడా న్యాయం చేయాలని కూడా ASN న్యూస్ తరఫున మేము కోరుకుంటా ఉన్నాము. అలాగే బాలీవుడ్ హిట్ మ్యాన్ ధర్మేంద్ర ఇక లేరు. తీవ్ర అస్వస్థ గురై కన్నుమూసిన దిగ్గజ నటుడు, మూడు వందలకు పైగా చిత్రాల నటన, రెండు వేల పన్నెండులో పద్మభూషణ్ సత్కరించిన కేంద్రం. గబ్బర్ సింగ్ మై ఆ రహాహు అని గర్జిస్తే థియేటర్ హోరెత్తిపోయింది. షోలే సినిమాలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన సినిమా ఇది. షోలే ఇప్పటి వరకు కూడా దాన్ని చూసినా ఎన్నిసార్లు చూసినా కూడా మళ్ళీ చూడాలనిపిస్తుంది. అంటే దాంట్లో ధర్మేంద్ర గారి నటన, ఆయన తీసుకున్నటువంటి స్టోరీ అంతా కూడా చాలా బాగా ఆకర్షణగా అట్రాక్టివ్గా ఉంటుంది. అందుకని ఇప్పటి వరకు కూడా దాన్ని షోలే అంటే ఒక షోలే లెక్కనే చూస్తారు, ఒక ఆల్ టైమ్ హిట్ లెక్క నిలబడిందని చెప్పుకోవాలి. తర్వాత యాదవ్ కి భారత్, తమ్ములను కాచుకున్న అన్న అతడి బర్నింగ్ ట్రైన్లో ప్రయాణికులను కాపాడిన వీరుడు. ఇది ఇంకా ఇప్పటి వరకు కూడా నేను హిందీలో దీన్ని మించిన సినిమా నేను చూడలేదని చెప్పాలి. ఎందుకంటే ఆ విధంగా దాంట్లో యాక్షన్ సీన్లు కానీ, ఇటు ఫ్యామిలీ పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ చాలా కళ్ళ కట్టినట్టు చూపించిండు, దాంట్లో నటించిండు. సో ఇలాంటి దిగ్గజ నటుడు హిందీ పరిశ్రమ కోల్పోయింది. ఇదే ధర్మేంద్ర గారు ఎంతోమంది యువ నటులకు ఆదర్శంగా నిలబడి ఎంతోమందిని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి ఇక మనకు లేరు అనేది ఒక విషాదకరమైనటువంటి వార్త.
ఇక్కడ రాహుల్ చేసిన అన్యాయాన్ని ఢిల్లీలో ఎండగడతాం. బీసీ రిజర్వేషన్ల అంశంలో కాంగ్రెస్ ద్రోహం చేసిన తీరుతో పాటు తెలంగాణ బీసీలకు రాహుల్ గాంధీ చేసిన అన్యాయాన్ని ఢిల్లీ వేదిక ఎండగడతామని B R S working president K T Rama Rao చెప్పారు. ఏం చేసిరయ్యా? కులగణన చేసి తప్పు చేసిండా? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలన్నది తప్పు చేసిండా? ఎట్లా కేటీఆర్ గారు మీరు ఇట్లా ఇలాంటి ఇస్తే ఎట్లా చెప్పండి? ఇంకొక న్యూస్ పేపర్ మనం తెలుగు డైలీ, ఇది మనం తెలుగు పేపర్ ఏదైతే ఉందో దీంట్లో ముఖ్యంగా హైలైట్ చేసినటువంటి వార్త, ఆడబిడ్డలు సంతోషంగా ఉంటేనే ఆర్థికాభివృద్ధి, బిడ్డల గురించి తల్లి ఆలోచించినట్లు మా ప్రభుత్వం మీ గురించి ఆలోచిస్తుంది. ఏ పార్టీని అధికారంలో ఉండని, అటు కాంగ్రెసా టీఆర్ఎస్ఆ బీజేపీ అనేది కాదు, ఇక్కడ ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ రాష్ట్రాన్ని పరిపాలించినా రైతుల గురించి ఆలోచన చేయాలి. రైతుల గురించి ఆలోచన చేసి వాళ్ళకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కానీ గిట్టుబాటు ధరలు కానీ కల్పిస్తే రైతులందరూ కూడా ఆ పార్టీకి బ్రహ్మరథం పడతారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆడపడుచులు, ఆడపిల్లలు, అక్కలు, చెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచన చేసి వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకు ఏమైతే వాళ్ళు కుటుంబ పోషణ కోసం వాళ్ళకి వీలవుతుందని వాళ్ళ గురించి ఆలోచన చేస్తే ఆ ప్రభుత్వాలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే రాబోయే రోజులలో కూడా వాళ్లకు ఎదురు లేకుండా పరిపాలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో మన మనం తెలుగు పేపర్ అనేది మంచి హెడ్లైన్ తోటి హైలైట్ చేసింది. ఆడబిడ్డలు సంతోషంగా ఉంటేనే ఆర్థిక అభివృద్ధి వాస్తవం. ఎందుకంటే ఇంట్లో కూడా తల్లి, భార్య వీళ్ళు సంతోషంగా ఉంటేనే ఆ కుటుంబం అనేది ఎలాంటి లోటుపాట్లు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా వాళ్ళ పిల్లలందరూ సంతోషంగా ఉండి చదవడానికి కానీ విద్య ఉద్యోగంలో కానీ వాళ్లకు బాగుంటుందనేసి ఆలోచన ఉన్నది. కాబట్టి ఇది మంచి పరిణామం అనుకోవాలి. బిడ్డల గురించి తల్లి ఆలోచించినట్లు మాత్రం మా ప్రభుత్వం గురించి మా ప్రభుత్వం మీ గురించి ఆలోచన చేస్తుంది. కొడంగల్ను అంతర్జాతీయ ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేస్తా, త్వరలోనే కొడంగల్ ప్రజలు రైలు కూత వింటారు. ఒక మాట రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ ఇది. ఆనాడు సీఎం రే కేసీఆర్ గారు అయిన తర్వాత సిద్దిపేట ట్రైన్ వేయించుకున్నాడు, ఆయన ఫామ్ హౌస్కి ఎక్స్ప్రెస్ హైవే లెక్క డబల్ రోడ్డు వేయించుకున్నాడు. మరి ఇక్కడ మీరు ఏమంటున్నారంటే మొత్తం అభివృద్ధి కొడంగల్ చేస్తానంటే మరి మిగతా జిల్లాలు ఉన్నాయి, మిగతా ప్రాంతాలు ఉన్నాయి, మీరు ఏర్పాటు చే కొడంగల్ ఏర్పాటు చేసాడు ఏమంటారంటే మీరు దీంట్లో మొత్తం విద్యా వ్యవస్థ మొత్తం అక్కడనే ఇంజనీరింగ్ కాలేజీలు కడతా, మెడికల్ కాలేజీలు అక్కడే కడతానంటే అదే కాలేజీలు హైదరాబాద్ నలుమూలలో కడితే కూడా మిగతా ప్రాంతాలకు పిల్లలకు కూడా రాకపోకలకు కానీ దేనికైనా కూడా వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి ముఖ్యమంత్రి గారు. అంతేగాని దీన్ని వేరే రకంగా కాదు, అభివృద్ధి మద్దతుగా ఉండే వారిని సర్పంచులు ఎన్నుకోండి, ఇది కరెక్ట్.
అభివృద్ధికి మద్దతు ఉండేవారిని ఎన్నుకోమనటము ఇది మంచి పద్ధతి, ఇది మంచిది. ఎందుకనంటే ప్రతి గ్రామంలో కానీ ఎక్కడ గ్రామ పంచాయతీలో కానీ మీరు పార్టీని చూసో వ్యక్తిని చూసో కాదు, ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరి హయాములో ఎవరి సర్పంచ్ గిరిలో మన ఊరు బాగుపడుతుంది అనే వ్యక్తిని చూసి ఓటేయండి. అలాంటి వ్యక్తిని మీరు సర్పంచ్గా ఎన్నుకుంటే మీ గ్రామం అభివృద్ధి చెందుతుంది, ఆ గ్రామం పచ్చగా వెలుగుతుంది, అక్కడ ఎలాంటి నిరుపయోగం ఉండకుండా చేయగలుగుతారు. అలాంటి వ్యక్తిని ఎన్నుకోరి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మంచి లైన్ ఇచ్చారు, అభివృద్ధికి చేసే వ్యక్తిని ఎన్నుకోండి, పార్టీని చూడవాకండి, వ్యక్తిని చూసి ఎన్నుకోమని చాలా మంచి మాట అది. అక్షయ పాత్ర సెంట్రలైజ్డ్ కిచెన్కు సీఎం శంకుస్థాపన. ఇది అక్షయ పాత్ర ఏదైతే ఉందో ఇప్పుడు హైదరాబాద్ చూస్తూనే ఉన్నాం, అక్కడక్కడ ఐదు రూపాయల భోజనం అనేది దానికి సంబంధించింది. ఇంకొకటి ఏం హైలైట్ చేసిందనంటే దిగ్గజ నటుడు ధర్మేంద్ర కన్నుమూత, రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ కూడా సంతాపం. కడియం దానం దారేటు. ఇప్పటి వరకు కూడా టీఆర్ఎస్ జెండా మీద గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలు మరి ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలో ఉన్న పార్టీలో పోతే మాకు మా నియోజకవర్గం అభివృద్ధి అవుతుందనేసి కొంత పది మంది రావడం జరిగింది. దాంట్లో పార్టీ ఫిరాయింపుల కింద హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. దాని మీద స్పీకర్ గారికి కూడా కోర్టు కూడా నోటీసులు ఇచ్చింది. దాంట్లో ఎనిమిది మంది స్పీకర్ గారి దగ్గర హాజరై వాటి వివరణ ఇచ్చుకున్న తర్వాత వీళ్ళిద్దరు మాత్రం ఇచ్చుకోలేదు. వీళ్ళు రాజీనామా చేస్తామని కాసేపు, చెయ్యము అని కాసేపు అట్లా దోబూచులాట లెక్క జరుగుతున్నది. మరి ఒకవేళ రాజీనామా చేస్తే బై ఎలక్షన్లకు వెళ్ళాలి. బై బై ఎలక్షన్లకు వెళ్తే గెలుస్తామా ఓడతామా అనేది ఒక డైలమా ఉంది. ఎందుకంటే ఈ మధ్యనే ఇప్పుడు ఇటు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, ఇటు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు, ఇవన్నీ కూడా వన్ బై వన్ ఉన్నాయి. మరి వీళ్ళ దారి ఎటు? ఇటు రాజీనామా చేస్తారా, మరి స్పీకర్ ముందలా హాజరవుతారా, అది అనేది డైలమాలో ఉన్న పరిస్థితి అది. భట్టి విక్రమార్క గారిది ఒకటి హైలైట్ అయింది ఇక్కడ. స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు, మూడు పాయింట్ యాభై లక్షల మంది మహిళలకు మూడు వందల నాలుగు కోట్ల పంపిణీ, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఒకేసారి నిర్వహించాలి. జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏదైతే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టు స్వయం సహాయక మహిళా సంఘాలు గ్రూప్స్ ఏవైతున్నాయో వాటికి మూడు వందల నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. వడ్డీ లేని రుణాలు అది కూడా. ఎందుకంటే ఆయా గ్రామాలలో కానీ మండలాల్లో కానీ ఏరియాలలో కానీ ఒక పది మంది ఇరవై మంది కలిపి స్వయం సహాయక గ్రూపుల సంఘాలుగా ఏర్పడి వాళ్ళు ఏదో ఒక పని చేసుకుంటూ దీంట్లో వచ్చినటువంటి దాన్ని కుటుంబ పెద్దకు భారం కాకుండా మేము కూడా మీ తోడుంటామనేసి సంఘాలుగా ఏర్పడ్డారు. మరి వాటికి వడ్డీ లేని రుణాలు ఇవ్వటం అనేది కూడా ఒక మిడిల్ క్లాస్ లో మిడిల్ క్లాస్ కంటే లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఊరటనే. కానీ ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి రుణాలని దుర్వినియోగం చేయకుండా దుర్వినియోగం చేయకుండా క్రమబద్ధీకరణలో ఒక మంచికి ఉపయోగపడితే ఇచ్చినందుకు ప్రభుత్వానికి, తీసుకున్నందుకు మీకు కూడా లాభం చేకూరుస్తుంది. దుర్వినియోగ దుర్వినియోగం కాకుండా వాడుకోవాలనేసి ASN న్యూస్ ద్వారా మేము కోరుకుంటా ఉన్నాము. అలాగే అరుణాచల్ ప్రదేశ్ చైనాలో ఉంది ట షాంఘై విమానాశ్రయ అధికారుల అడ్డగోలు వాదన, భారత మహిళకు వెక్కిరింతలు, వేధింపులు. ఇదే ఇక్కడ పరిస్థితి. అరుణాచల్ ప్రదేశ్ ఇండియాలో ఉంది కదా, చైనాకి ఎప్పుడు పోయింది? భారత మహిళ ఇక్కడ ఏమని ఇచ్చారంటే, చైనాలో షాంఘై పుడాంగ్ విమానాశ్రయంలో భారత మహిళకు వేధింపులు ఎదురయ్యాయి. అరుణాచల్ ప్రదేశ్ చైనాదే అంటూ ఆమె భారత పాస్పోర్టును గుర్తించేందుకు ఆ దేశ అధికారులు నిరాకరించారని ఆరోపించారు. ఈ మేరకు జాతీయ మీడియా ఈ మేరకు జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. నవంబర్ ఇరవై ఒకటిన ఫేమా వాంగ్జోమ్ తాంగ్డుగ్ అనే మహిళ లండన్ నుంచి జపాన్ వెళ్లి విమానం ఎక్కారు. అయితే ట్రాన్సిస్ట్ హోల్డ్ కోసం అది చైనా నగరం షాంఘైలో దిగింది. అక్కడ తన పాస్పోర్టును అధికారులు తనిఖీ చేయగా ఆమె పుట్టిన రాష్ట్రం పేరు అరుణాచల్ ప్రదేశ్ అని ఉందని వెల్లడించారు. అది చూసిన తర్వాత ఇమిగ్రేషన్ అధికారులు తన పాస్పోర్టు చెల్లదని. మరి నెక్స్ట్ చూద్దాము. దాని తర్వాత ఇంకొక హైలైట్ మనం న్యూస్ ఇంకొకటి ఏమి ఇచ్చిందంటే, రష్యా చమురు మరీ చీపు. రష్యా చమురు వ్యాపారంలో అమెరికా ఆంక్షలు కొత్త మార్పులకు దారితీస్తున్నాయి. ముఖ్యంగా రష్యా అగ్రశ్రేణి చమురు ఉత్పత్తి సంస్థలైన రాస్నెఫ్ట్, లుకోయిల్లపై ఆంక్షలు అమల్లోకి రావడంతో క్రూడాయిల్ ధరలు రికార్డు స్థాయిలో తగ్గాయి. దీంతో భారత్కు చమురు సరఫరా చేసే విధానం మారింది. రష్యా నుంచి భారత్కు సరఫరా అయ్యే ముడి చమురు ధరలు గత రెండేళ్లలో ఎన్నడూ లేనంతగా తక్కువకు చేరాయి. రస్నెఫ్ట్, లుకోయిన్లపై అమెరికా ఆంక్షలు విధించాక లాభదాయకంగా ఉన్న అక్కడి చమురు వ్యాపారం తారుమారై ప్రస్తుత రష్యా ప్రధాన రష్యా చమురు ఇది మూడో పేజీలో చమురైన ఉరాల్స్ను డెలివరీ ఆధారంగా బ్రెంట్ ముడి చమురు ధర కంటే బ్యారెల్కు ఏడు డాలర్ల వరకు తగ్గింపుతో భారత రిఫైనరీలకు అందించడానికి సిద్ధమయ్యాయి. ఆంక్షలు లేనప్పుడు ఈ తగ్గింపు కేవలం మూడు డాలర్లుగా ఉండేది. ఈ కొత్త ఆఫర్ డిసెంబర్లో లోడ్ చేసిన జనవరిలో భారత్కు చేర చమురుకు వర్తిస్తుంది. రెండు వేల ఇరవై రెండు ఉక్రెయిన్పై రష్యా యుద్ధం ప్రారంభించిన తర్వాత నుంచి తక్కువ ధరల కారణంగా రష్యా చమురును భారత్ భారీగా కొనుగోలు చేస్తూ వచ్చింది. కానీ నవంబర్ ఇరవై ఒకటి నుంచి ఆంక్షలు అమల్లోకి రావడంతో భారతీయ రిఫైనరీలు రష్యా చమురు ఆర్డర్లను కొంతకాలం నిలిపివేశాయి. అయితే ఈ వారంలో ఉరల్స్ చమురు ధర బాగా తగ్గడంతో భారత రిఫైనరీల వైఖరి మారింది. ఆంక్షలు లేని సంస్థల నుంచి చమురును కొనుగోలు చేయడానికి కొన్ని రిఫైనరీలు సుముఖత వ్యక్తం చేస్తున్నాయి. ప్రస్తుతం ఐదో వంతు మాత్రమే ఆంక్షలు లేని సంస్థల నుంచి వస్తుందని సంబంధిత వర్గాలు వెల్లడించాయి. వాస్తవాన్ని చెప్పాలంటే మరి ఇప్పుడు మనకు ఆధారపడి ఇండియా మొత్తం ఆధారపడ్డది అటు రష్యా, ఇటు అమెరికా నుంచి రిఫైనరీ ఆయిల్ మీద ఆధారపడి ఉన్నది. మరి అక్కడ చమురు ధరలు తగ్గినప్పుడు ఇక్కడ కూడా తగ్గవలసిన అవసరం ఉన్నది. గతంలో చూసుకుంటే మన మార్కెట్లో హెచ్చు తగ్గులు ఎవ్రీ మంత్ నెల ముప్పయో తారీఖు ముప్పై ఒకటి వచ్చిందని అంటే విదేశీ మార్కెట్ల ప్రకారంగా రేట్లు చేంజ్ అవుతూ ఉండే. ఆ విధంగా చేంజ్ చేసుకుంటూ మార్చుకుంటూ మార్చుకుంటూ ఈరోజు డీజిల్ ధర చూసుకుంటే, పెట్రోల్ ధర చూసుకుంటే నూట ఏడు రూపాయలు ఉంది, డీజిల్ ధర చూసుకుంటే తొంభై ఐదు రూపాయల పైన చిలుకుంది. మరి విదేశీ మార్కెట్లో పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గినప్పుడు మరి ఇండియాలో కూడా రేట్లు తగ్గాల్సిన అవసరం ఉన్నది కదా, మరి ఎందుకు తగ్గించట్లేరు? మరి అప్పుడు అక్కడ పెరిగినప్పుడు రాత్రికి రాత్రి పెరిగిపోతూనే ఉంటుంది కదా పైసలు, రూపాయి రెండు రూపాయలు కొన్ని ఫిఫ్టీ ఎంపీని పెంచుతూనే ఉంటారు లీటర్కి. మరి అక్కడ తగ్గినప్పుడు ఇక్కడ తగ్గియాలనేసి తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఏ విధంగానైతే మరి ఇప్పుడు అక్కడ తగ్గినప్పుడు ఇక్కడ తగ్గిస్తే మరి ప్రజల మీద భారం అనేది తగ్గుతుంది కదా. అంటే ఈ లాభం అంతా కార్పొరేట్ కంపెనీలు అయినటువంటి ఆయిల్ కంపెనీలకు లాభం చేకూర్చే నిర్ణయాలు తప్ప ప్రజలను కాపాడే నిర్ణయాలు కాదు. ఇది తెలంగాణ ప్రజలుగా దేశ ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. విదేశీ మార్కెట్లో పెట్రోల్ ధరలు అప్ అండ్ డౌన్ అయినప్పుడు మా దగ్గర కూడా తగ్గాలనేసి కోరుకుంటా ఉన్నారు. ఇవి ఈరోజు ఉన్నటువంటి ప్రధాన పేపర్లో ముఖ్య వార్తలు.